चार को चौकीले घालून, टेबल घालून, चेरे घालून.
జాతీయ ఆదివాసీ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఉమ్మడి రంగారెడ్డి జిల్లా సంబంధించిన శిక్షణా శిబిరము మన హరిత రిసార్ట్ అనంతగిరి హిల్స్ నందు మన కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు రామ్మోహన్ రెడ్డి గారి అధ్యక్షులు, అదేవిధంగా ఉమ్మడి రంగారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చల్లా నరసింహారెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా గౌరవనీయులు పెద్దలు మన స్పీకర్, మన శాసనసభ స్పీకర్ ప్రసాద్ సార్ గారి ఆధ్వర్యంలో, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మన ఇన్ఛార్జ్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారి ఆధ్వర్యంలో, మన పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఈ శిక్షణ తరగతులు ఈ నెల 17, 18, 19 3 రోజులు మన అనంతగిరి నందు హరిత రిసార్ట్లో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీ తరపున, ఆదివాసీ జాతీయ కాంగ్రెస్ తరపున మేధావులు వచ్చి ఈ శిక్షణా తరగతిలో పాల్గొని కాంగ్రెస్ పార్టీ యొక్క కార్యకర్తలకు పార్టీ బలోపేతానికై దిశానిర్దేశం కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమం వరుసగా 3 రోజులు నిర్వహించబడుతుంది. వచ్చినటువంటి కార్యకర్తలకు అక్కడనే వసతి ఏర్పాటు చేసి ఆ యొక్క శిక్షణా తరగతులు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి ఆదివాసీ కాంగ్రెస్ తరపున పెద్ద ఎత్తున కార్యకర్తలు హాజరై, మన జిల్లా తరపున హాజరై ప్రతి ఒక్క నియోజకవర్గం, ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క నియోజకవర్గం, మన పెద్దలు ఇబ్రాహీంపట్నం ఎమ్మెల్యే అయినటువంటి మల్రెడ్డి రంగారెడ్డి సార్ గారి కూడా పేరు నేను ప్రస్తావిస్తున్నాను. కాబట్టి వారి ఆధ్వర్యంలో కూడా ఇక్కడ ప్రోగ్రాంను నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఈ ప్రోగ్రాం ఇన్ఛార్జ్ అయినటువంటి మన అన్న పెద్దలు లింగం నాయక్ అన్న గారు, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా కాంగ్రెస్ ఆదివాసీ కాంగ్రెస్ ప్రెసిడెంట్, ఆయన ఆధ్వర్యంలో ఈ యొక్క శిక్షణ శిబిరం ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని పెద్ద ఎత్తున విజయవంతం చేస్తారని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
రాష్ట్ర ఆదివాసీ కాంగ్రెస్ ఆధ్వర్యంలో బెల్లయ్య నాయక్ గారి అధ్యక్షతన 3 రోజులు శిక్షణ తరగతులు నిర్వహించబడుతుంది. ఈ శిక్షణ తరగతులకు ముఖ్య అతిథులుగా రాష్ట్ర ఇన్ఛార్జీలైనటువంటి వారు మీనాక్షి నటరాజన్ గారు, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గారు, ఈ స్థానిక శాసనసభ్యులు శాసనసభ స్పీకర్ గారు గడ్డం ప్రసాద్ గారు, ఈ జిల్లా అధ్యక్షులు, ఉమ్మడి జిల్లా అధ్యక్షులు మరియు శాసనసభ్యులందరూ ఈ కార్యక్రమంలో హాజరు కాబోతున్నారు. ఈ ఉమ్మడి జిల్లాలో ఉన్న 14 నియోజకవర్గాల నుంచి మండలానికి ఇద్దరు చొప్పున కాంగ్రెస్ కార్యకర్తలను సెలెక్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమంలో మండలానికి ఇద్దరు చొప్పున 140 మందిని శిక్షణ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇది దేశంలోనే తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా నాగార్జున సాగర్లో నిర్వహించడం జరిగింది. దాని తర్వాత మహబూబ్నగర్, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా సోమశిలలో నిర్వహించడం జరిగింది. రెండో జిల్లాగా ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఈ వికారాబాదు అనంతగిరిలో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ గిరిజన సోదరులకు, ఆదివాసీ సోదరులకు రాజకీయమైనటువంటి హక్కుల గురించి వారి యొక్క ఆ ప్రాంతంలో ఉన్న సమస్యల మీద అవగాహన కల్పిస్తూ పార్టీ విధి విధానాలను తెలుపుతూ ఈ శిక్షణ కార్యక్రమం నిర్వహిస్తూ ఈ రాష్ట్రం నుంచి సుమారుగా 5 నుంచి 6 వేల మందిని కార్యకర్తలను శిక్షణ ఇచ్చి ఈ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేయడమే ఉద్దేశంగా పనిచేస్తుందని తెలియపరుస్తున్నాను.
గిరిజన సోదరులందరికీ నమస్కారము. 17, 18, 19 3 రోజులు ఆదివాసీ కాంగ్రెస్ కమిటీ నిర్వహించే శిక్షణ శిబిరానికి మండలాల నుంచి ఇద్దరిద్దరిని సెలెక్ట్ చేస్తారు కాబట్టి అందరూ వచ్చి ఈ శిక్షణ శిబిరంలో 3 రోజులు పాల్గొని వాళ్ళు చెప్పేది విని కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడి పనిచేసి రాహుల్ గాంధీని PM చేయాలనే ఉద్దేశంతో మనము మన వంతు సహాయంగా కాంగ్రెస్ పార్టీకి మనము ఇస్తామని కోరుకుంటూ మీరందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయగలరని మనవి.
రంగారెడ్డి జిల్లాలో జరిగే ఆదివాసీ శిక్షణ శిబిరం మండలానికి ఇద్దరు చొప్పున సెలక్షన్ చేసిర్రు. నిన్ననే లిస్టు కూడా వచ్చింది. ఆ కార్యక్రమం all India Adivasi vice chairman Bellaiah Naik గారి ఆధ్వర్యంలోను మరియు తెలంగాణ రాష్ట్ర ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ ఆధ్వర్యంలో నడుస్తుంది. కాబట్టి ఇక్కడ ఈ సెలక్షన్ అక్కడ పేర్లు ఇచ్చిన వాళ్ళు కంపల్సరీ 3 రోజులు ఉండేటట్టు రావాలి వాళ్ళు. ఎందుకంటే 3 రోజులు ఆడనే ఉండాలి. వాళ్ళకు అకామిడేషను, ఫుడ్డు అవన్నీ ఏర్పాటు చేస్తారు. ఆ సిస్టమేటిక్ ఉంటేనే మన పార్టీ సిద్ధాంతాలు, కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలు కట్టుబడి ఉండి రాహుల్ గాంధీని PM చేయాలని, ప్రధాని చేయాలనే ఉద్దేశంతోనే ఈ శిక్షణ శిబిరాన్ని ఏర్పాటు చేస్తుర్రు. ఈ శిక్షణ శిబిరంలో కొన్ని కఠిన నిర్ణయాలు ఉంటాయి, అది మామూలు ఉండవు, ఆషమాషిగా ఏమి ఉండవు. ఎందుకంటే టైం ఉంటుంది. టైం కల్లా పెచ్చిబట్టి ఖచ్చితంగా మనం 6ంటికి లేవాలి, 7ంటి వరకు వ్యాయామం ఉంటుంది, యోగా ఉంటుంది, తర్వాత 7 నుండి 8 వరకు మనకు శ్రమదానం ఉంటుంది, గంట సేపు ఖచ్చితంగా శ్రమదానం ఉంటుంది. దాని తర్వాత 9 వరకు మనం బ్రేక్ఫాస్ట్ ఉంటుంది. 9 నుండి 9:30 వరకు మనం శిక్షణ శిబిరం ఎక్కడ పెడుతారో అక్కడికి వెళ్ళిపోవాల్సిందే, క్లాస్ ఉంటుంది కాబట్టి. ఏది ప్రజల్లో ఏ విధంగా మనకు ఏ విధంగా తీసుకుపోయి మనకు కాంగ్రెస్ పార్టీకి అటాచ్ లేకుండా చేస్తున్నారు కాబట్టి దాన్ని వ్యతిరేకంగా ఖచ్చితంగా మనం వాళ్ళని ఎదుర్కోవాలంటే మనం అందరం ఒక యుద్ధం లేక మనం సైనికులకు తయారు చేసే విధంగా మనం ముందుకు పోవాలి. కాబట్టి ఈ శిక్షణా శిబిరాన్ని మనం ఖచ్చితంగా ముందుకు తీసుకుపోయే విధంగా మీరందరూ ఇక్కడ రంగారెడ్డి జిల్లా, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా మిత్రులందరూ, ఇక్కడ కూర్చున్న మిత్రులందరూ మీరు సహాయ సహకారాలు అందించి మీరు ముందుండి మమ్మల్ని నడిపించండి. మీరు ఏ విధంగా ముందు పోవాలో మీ ఆధ్వర్యంలో పనిచేయండి. మీ 3 రోజులు సక్సెస్ చేసే విధంగా మీరందరూ కృషి చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
అందరికీ నమస్కారం. నా పేరు శివరాం నాయక్, వికారాబాద్ జిల్లా ఆదివాసీ కాంగ్రెస్ చైర్మన్. ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఆదివాసీ కాంగ్రెస్ ట్రైనింగ్ ప్రోగ్రాం తేదీ మార్చి 17, 18, 19 3 రోజుల ప్రోగ్రాంలో ఉదయం 9 గంటల నుంచి అనంతగిరి హరిత రిసార్ట్స్ వికారాబాద్ జిల్లాలో నిర్వహించబడును. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మీనాక్షి నటరాజ్ మేడం గారు, కె రాజు గారు, రాహుల్ పాల్ గారు, బెల్లయ్య నాయక్ గారు, స్పీకర్ గౌరవ పెద్దలు స్పీకర్ వికారాబాద్ అసెంబ్లీ స్పీకర్ గడ్డం ప్రసాద్ అన్న గారు, వికారాబాద్ జిల్లా డిసిసిబి అధ్యక్షుడు పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి గారు, కొడంగల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వేముల తిరుపతి రెడ్డి గారు, తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారు, చేవెళ్ల ఎమ్మెల్యే కాలె యాదయ్య గారు, ఇబ్రాహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారు హాజరవుతారు. కావున ఆదివాసీ కాంగ్రెస్ నాయకులు ఈ ట్రైనింగ్ క్యాంప్కు విజయవంతం చేయగలరని మనవి.
ఈ నెల 17, 18, 19 ఈ 3 రోజులలో మన వికారాబాద్ యందు హరిత రిసార్ట్లో జరిగే ఆదివాసీ శిక్షణ శిబిరానికి మన తెలంగాణ ఇన్ఛార్జ్ అయినటువంటి మీనాక్షి నటరాజన్ గారు, అదేవిధంగా మన మహేష్ కుమార్ గౌడ్ గారు పిసిసి ప్రెసిడెంట్, మరియు శాసన సభాపతి అయినటువంటి మన ప్రియతమ నాయకుడు గడ్డం ప్రసాద్ కుమార్ సార్ గారు, అదేవిధంగా వికారాబాద్ జిల్లా అధ్యక్షులైనటువంటి టి రామ్మోహన్ రెడ్డి గారు, మరియు మన ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో కాంగ్రెస్ శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతున్నారు. కాబట్టి మన వంతుగా మండలానికి ఇద్దరు చొప్పున పెద్దలు మన ఈ కార్యక్రమం జరిగేదానికి ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి లింగా నాయక్ గారు వారు సెలెక్ట్ చేశారు కాబట్టి సెలెక్ట్ అయినటువంటి కార్యకర్తలందరూ కూడా ఈ శిక్షణ శిబిరానికి హాజరయ్యి వారు ఇచ్చే సూచనలు తప్పకుండా పాటిస్తూ మనము రాబోయే రోజుల్లో మన ప్రియతమ నేత రాహుల్ గాంధీ గారిని ప్రధానిగా చేయడానికి మన ఆదివాసుల యొక్క సంకల్పము గట్టిదై ఉండాలని మనమందరము ఏకతాటిపైకి వచ్చి ఎవరు కూడా పక్కదోవ పట్టకుండా కాంగ్రెస్ పార్టీలోనే ఉంటూ కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసి రాహుల్ గాంధీ గారిని ప్రధానిగా చేయాలని చెప్పేసి అందరికీ మనవి.